తవ్వేసి తీస్తే ఇదిగో చూసారా, అప్పుడే కొత్త పిలకలు వచ్చేస్తున్నాయి. ఇవన్నీ నీళ్ళల్లో వేసేస్తున్నాను. నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. అల్లం మనం చాలా సింపుల్గా మన టెర్రస్ గార్డెన్లో కానీ చిన్న చిన్న బాల్కనీస్లో కానీ సింపుల్గా పెంచుకోవచ్చండి. ఈరోజు నేను యాభై రూపాయల డబ్బులు వేసిన అల్లం మీకు చూపిస్తాను. ఆల్రెడీ హార్వెస్టింగ్ రెడీగా అయిపోయింది. అంటే జనవరిలో ఆ టైం నుంచి హార్వెస్ట్ చేసేయచ్చు. అలా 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 లేట్ అయిపోయిందండి. ఇప్పుడు కొత్త మొక్కలు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. ఇప్పటికే హార్వెస్ట్ చేయడం లేట్ అయిపోయింది అనమాట. ఈరోజు హార్వెస్ట్ చేసేస్తున్నాను. అది చేస్తూ ఇంకా బాగా అంటే కొంచెం నేను ఒక పొరపాటు చేశాను. ఆ పొరపాటు ఏంటో మీకు వీడియోలో నేను చెప్తాను, సరేనా అండి? అల్లం హార్వెస్ట్ చేసేద్దాం.
దుంపజాతి వెరైటీలు ఎప్పుడునండి ఆ మొక్క ఎండిపోయిన వెంటనే హార్వెస్ట్ చేసామనుకోండి, చక్కగా ఆ దుంపలు బాగా ఊరతాయి. అది పసుపు కానీ, అల్లం కానీ, కంద కానీ, పెండలం ఇలా ఏదైనా సరే. అలాగా నేను ఇక అది ఆకులన్నీ ఎండిపోయాక హార్వెస్ట్ చేద్దాం అనుకునే టైంకి రకరకాల బిజీ అండి. అదే శ్రీశైలం యాత్రకు వెళ్ళడం, సేవకి, అలా వేరే వేరే ఏవో ఒకటి సరిపోయినాయి. చూస్తుండగానే కొత్త మొక్కలు కూడా వచ్చేస్తున్నాయండి. ఇలా వదిలేసాం అనుకోండి, ఇంకా ఈ కొత్త మొక్కలు వచ్చినా కానీ ఆ దుంపలు అవిని డ్యామేజ్ అయిపోతాయి కానీ సరిగ్గా పెరగవండి. అంటే కుండీ సైజు సరిపోదనమాట ఆ కొత్త దుంపలు అవి మళ్ళీ పెరగడానికి. అందుకని చెప్పేసి ఇంక నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను. హార్వెస్ట్ చేసేసి కొంత మనకి వంటకి వాడుకోవడానికి ఉంటుంది. మళ్ళీ కొత్తగా మొలిచేవి మనం రీపాట్ చేసుకున్నాం అనుకోండి, అవి చక్కగా హ్యాపీగా కొత్త కుండీలో విశాలంగా పెరుగుతాయి కదా. ఇక చూడండి, తీయడం కూడా ఎంత కష్టమైపోతుందో. పెద్ద పెద్దగా బాగానే ఊరింది. కాకపోతే ఏంటంటే మనం ఈ మొలకలు రాకుండా ముందే హార్వెస్ట్ చేసుకుంటే బాగుండేదండి. పాపం కొత్తగా వచ్చే మొక్కలన్నీ కూడా విరిగిపోతున్నాయి.
ఇలాగా మొత్తం తవ్వేసానండి. తవ్వేసి తీస్తే ఇదిగో చూసారా, అప్పుడే కొత్త పిలకలు వచ్చేస్తున్నాయి. ఇవన్నీ నీళ్ళల్లో వేసేస్తున్నాను. ఇవన్నీ శుభ్రంగా కడిగేసండి. దాంట్లో పిలకల కింద వస్తున్నవి మళ్ళీ నాటేస్తాను అనమాట. చూసారా మొక్కలు, అంటే ఇవి ఎండిపోతాయండి, మనకు మంచి హార్వెస్ట్ వస్తుంది. అందుకే ఆగాను. ఈ లోపు ఆ బిజీ ఈ బిజీ సరిపోయి కొత్త పిలకలు స్టార్ట్ అయిపోయింది. కొత్త మొక్కలు వచ్చేస్తున్నాయండి. ఇంకా హార్వెస్ట్ చేసేసి కొంచెం ఏం చెయ్యాలి ఏంటన్నది చెప్తాను మీకు. ఎందుకంటే ఒక పొరపాటు చేశానని చెప్పాను కదా, ఆ పొరపాటు ఏంటో కూడా చెప్తాను. చిన్న చిన్న వేసానండి, అప్పుడు ఇంకా టైం అయిపోయింది. ఇప్పుడు వేయకపోతే మళ్ళీ అల్లం రాదు అనుకుని గబగబా ఇంట్లో కొద్దిగా మొలకలు వచ్చినవి ఉంటే నాటేశాను అనమాట. మొత్తం అంతా కలిపి ఇంత కూడా ఉండదండి నేను నాటినవి.
ఇవన్నీ క్లీన్ చేసేసండి. ఆ మొలకల కింద వస్తున్నవి తీసేసి ఇంకా నాటేస్తాను. అంటే మామూలుగా అయితే మనకి మొత్తం డ్రై అయిపోయాక ఇంకా మొలకలు అవి ఏమీ లేనప్పుడు హార్వెస్ట్ చేసుకున్నాం అనుకోండి, మనం విత్తనం దుంప కింద కొంత పక్కన ఉంచుకుని మనం మళ్ళీ వేసుకోవచ్చు. కాకపోతే ఆల్రెడీ ఇలా మొలకలు వచ్చేసినాయి కదండి, ఇవన్నీ వృధా చేయడం ఎందుకు, అందుకని నాటేస్తాను అనమాట. ఇంచుమించు ఆల్మోస్ట్ ఆల్ తీసేసినట్టేనండి. యాభై రూపాయల టబ్బు కదండి ఇది. అదే వంద రూపాయల టబ్బులో అనుకోండి ఇంకా కొంచెం ఎక్కువ అల్లం మనం వేయొచ్చు. ఇది యాభై రూపాయల మూలాన నేను కొద్దిగానే వేశాను. అందులో చెప్పానుగా చిన్న ముక్క అండి, ఎంత ముక్క అంత ముక్కే అనమాట నేను నాటింది. ఓకే అండి, ఇంకా అయిపోయినట్టుంది, ఇంకేం కనపడట్లా. ఉన్నా మిగిలిపోయినా పర్లేదండి, ఎందుకంటే మళ్ళీ దీంట్లో ఇంకా అల్లమే వేసేస్తున్నాను. అంటే మనం పంట మార్పిడి చేసుకుంటే బెటర్ అండి. అంటే దీంట్లో మళ్ళీ ఏ ఆకుకూరలో వేసుకుని మళ్ళీ ఆ తర్వాత ఒక క్రాప్ అలా అయిపోయాక మళ్ళీ అల్లం వేసుకోవడం ఇలా చెయ్యొచ్చు. కాకపోతే ఇప్పుడు అంత టైము లేదండి నాకు, కొంచెం బిజీగా ఉంది. అందుకని ఇంకా వృధాగా అనవసరంగా పాడు చేయడం ఎందుకు అని మళ్ళీ వేసేస్తున్నాను. ఇక నేను చేసిన పొరపాటు అన్నాను కదా, అదేంటంటే అల్లం, చేమ ఇటువంటి దుంపకూరలకండి ఎక్కువ ఇసుక వేయాలండి. మట్టి గుల్లగా ఉన్నప్పుడండి అవి ఎక్కువ ఎక్స్పాండ్ అవుతాయి. ఇవి చూసారా ఇక్కడ పగిలింది, అందుకని కొబ్బరి చిప్ప అడ్డు పెట్టేసి మట్టి వేసేసాను అనమాట. మట్టి వేసేసి మొక్క వేసేసానండి. ఆ తర్వాత ఇసుక స్టోర్ చేయడం కోసం దీన్ని పక్కన ఇలా వాడుకున్నాను. అలా పగిలిపోయినవి కూడా మనం ఏం పడేయక్కర్లేదండి. ఇదిగోండి ఇంకొంచెం ఎక్కువ వేస్తున్నాను. అంటే ఇంచుమించు మనం ఒక ఫార్టీ పర్సెంట్ వరకు ఇసుక కలిపేసుకోవచ్చండి. ఎక్కువ ఇసుక ఉంటేనే ఆ దుంపలు చక్కగా అన్ని ప్రక్కలకి ఎక్స్పాండ్ అవుతాయి. అలాగే ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, వ్యాము, వేపపిండి, బోన్ మీలు కలిపిన పౌడర్ అండి ఇది. ఇది కూడా కొంచెం వేసేస్తున్నాను. చాలండి ఇంతవరకు, కొద్దిగా చాలు. మొత్తం కలిసేలా చేసేస్తున్నాను. ఇసుక ఎక్కువ ఉన్నా నష్టం లేదండి. నేను అప్పుడు హడావుడిగా పాతటం కదండి, ఇసుక తగ్గిపోయింది. తగ్గిపోవడంతో కొంచెం దుంపలు కూడా తక్కువ ఊరినాయండి. ఇసుక ఎక్కువ ఉంటే దుంపలు బాగా ఊరతాయి అండ్ మనకి మంచి దిగుబడి వస్తుంది అనమాట.
మొత్తం దీంట్లో వేరు వ్యవస్థ అది బలంగా ఉండడం కోసం, చీడాపీడ రాకుండా, వేరు ఇబ్బందులు ఏమీ లేకుండా ఉండడం కోసం ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, వ్యాము మిక్స్ చేసామండి. అలాగే బోన్ మీల్ కూడా వేయడంతో అండి మట్టి సారవంతంగా తయారవుతుంది. వేపపిండి వేయడం వల్ల మనకి చీడలు పీడలు ఇటువంటివి వేరు వ్యవస్థకి రాకుండా ఉంటాయి. ఈ రాళ్ళు లాంటివి వేరేస్తున్నాను. ఇంకా చామ కూడా హార్వెస్ట్ చేయాలండి. ఇంకా క్లీన్ చేసేద్దామండి. ఇదిగోండి ఇంచుమించు ఈ డబ్బాడు వచ్చింది. ఇక్కడ ఇంకొక డబ్బుతో కూడా నీళ్లు పెట్టుకున్నాను. అంటే ఆల్రెడీ మొలకలు వచ్చేసినాయి కదండి, ఇక వేస్ట్ మనం త్వరగా నాటేస్తే ఆ మొలకలు కూడా ఈజీగా నాటుకుపోతాయి. లేకపోతే మళ్ళీ అవి వాడిపోవడం, మళ్ళీ కొత్త మొలకలు రావడం, ఇదంతా ప్రాసెస్ అంతా లేట్ అయిపోతుంది. అందుకని నేను అన్ని రెడీగా ఉంచేసుకున్నాను అనమాట. మనం ఇలా సేంద్రియంగా పండించుకున్న అల్లం ఆ రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇవన్నీ మొలకలేనండి. ఇది కొంచెం మనం నాలుగైదు మొక్కల కింద చేసేసి నాటేస్తే చాలా దుంపలు వస్తాయి దీని నుంచి. ఇంకా అయిపోయినాయండి. ఇంకా దీని నుంచి చూద్దాం. శుభ్రంగా క్లీన్ చేస్తానండి. చాలా వచ్చినాయి చూసారా, మొత్తం అన్నిటికీ చిట్టి చిట్టి పిలకలు వచ్చేస్తున్నాయండి. ఇవి నాకు మళ్ళీ పాతేస్తే బెటర్ ఏమో అనిపిస్తుంది, వండబుద్ధి కావట్లేదు. ఇది ఒక టబ్బు సరిపోదండి, చాలా టబ్బులు పడతాయి. ప్రస్తుతానికి ఈ ఒక్క టబ్బుకి సరిపడా కొద్దిగా నాటుతాను. అప్పుడే పాపం చిగుళ్ళు ఇరిగిపోయినాయి చూసారా, ఇరిగిపోయిన ఇబ్బంది ఏం లేదండి, మళ్ళీ వచ్చేస్తాయి. కొద్దిగా ఇలాగా వచ్చిన పిలకలు నాటేస్తున్నానండి. కొద్దిగా తీసేస్తాను, కొన్ని వంటలకి వాటికి వాడుకుంటానండి. కొంచెం నిదానంగా చూడాలి. ఈ కుండీ వరకు నేను నాటేస్తానండి, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో ఇసుక ఎక్కువ శాతంలో కలిపాము. ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ ఇవన్నీ వేసాం కదండి. ఈ వేర్లు తీసేస్తున్నానండి, పాత వేర్లు, ఎందుకంటే కొత్త వేర్లు వచ్చినప్పుడు ఇంకా బాగా పెరుగుతాయి. ఇవ్వండి చిన్ని చిన్ని దుంపలు మనం వండుకోవడానికి పనికిరావు కదా, అటువంటివి తీసేస్తున్నాను. ఇదిగోండి ఎన్ని మొలకలే భలే వస్తున్నాయండి. ఆ వేరు చివరన అల్లం, అల్లం ఇలా తయారవుతుందని కూడా చెప్పాలంటే మనం గార్డెనింగ్ చేస్తున్నప్పుడు అండి ఇటువంటి కొత్త కొత్త విషయాలు చాలా తెలుస్తాయి. ఏదో బజార్ నుంచి తెచ్చేసుకోవడం, వండుకోవడం, తినడమే. ఇవి పెంచుతుంటేనండి చాలా కొత్త విషయాలు తెలుస్తాయి. ఇవి ఇలా పెరుగుతాయా అనిపిస్తుంది నాకు కూడా, చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఎండిపోయిన తర్వాత డైరెక్ట్ హార్వెస్ట్ చేయడమే. ఇలా మొలకల మీద ఉన్నప్పుడు ఎప్పుడు నేను హార్వెస్ట్ చేయలేదండి. చాలా వస్తున్నాయి.
మొలకల మీద ఉందండి మొత్తం దుంపలన్నీ కూడా. మీకు క్లోజ్లో చూపిస్తాం బెటర్ ఏమో ఒకసారి. మొత్తం అన్నీ మొలకలే. మనం వేయాలి కానండి మొత్తం ఇది ఇంచుమించు ఒక వంద రూపాయల టబ్బుల్లో ఒక అర డజన్ టబ్బుల వరకు వేసుకోవచ్చు. అలా ఉన్నాయండి ప్రతి దుంపకి కూడా. చూసారా అన్ని చోట్ల ఇంత చిన్న దుంపకి ఎలా వచ్చిందో. అందుకని కొద్దిగా ఇంతవరకే నా వేస్తానండి. ఇవి వేసేసి మిగిలినవి తర్వాత నిదానంగా నేను ఇసుకలో కప్పెట్టేసి తర్వాత కుండీలు అవి సెట్ చేసుకునండి నాటేస్తాను. ఇది నేను ఒక నాలుగైదు అంగుళాల గ్యాప్ తోటి ఒక్కొక్క దుంప చొప్పున నాటేస్తున్నానండి. పెట్టేస్తున్నాను. అంటే దుంప సైజుని బట్టి నేను గ్యాప్ ఇస్తున్నానండి. కొంచెం పెద్ద దుంప అయితే ఎక్కువ గ్యాప్ ఇస్తున్నాను, చిన్న దుంప అయితే కనుక తక్కువ గ్యాప్ ఇస్తున్నానండి. కొత్త కొత్త వేర్లు వస్తున్నాయండి, అందుకని పాత వేర్లు తీసేసాను. ఇంతవరకు ఈ కుండీకి సరిపోతాయండి. జస్ట్ రోజ్ can తోటి కొద్దిగా వాటర్ చిలకరించేస్తే ఇంకా అయిపోయినట్టే. అప్పుడే మనం ఈ అల్లం హార్వెస్ట్ చేయడం అయిపోయింది, నాటడం కూడా అయిపోయింది. ఇంకా చాలా ఉందండి. ఇది కొంత వంటింట్లో వాడుకోవడానికి తీసి మిగిలింది మళ్ళీ వేరే వేరే టబ్స్లో ఇలాగే ఇసుక శాతం అది ఎక్కువ ఉండేలా చూసండి నాటేస్తాను. నేను చేసిన రెండు పొరపాట్లు ఒకటి చెప్పాను కదా ఆల్రెడీ, ఇసుక తక్కువైందండి, అందువల్ల కొంచెం ఇంకా ఎక్కువ వచ్చేది అది తక్కువైంది, అంటే ఇంకా బాగా లావుగా వస్తుందండి దుంప. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే హార్వెస్ట్ చేయడం కూడా లేట్ అయింది, అందుకనే చూసారా పాపం మొలకలు వచ్చేస్తున్నాయి, అంటే కొత్త జనరేషన్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే అల్లం నాటుకుంటే కనుక ఇసుక శాతం ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. వీలైతే ట్రైకోడెర్మా విరిడి, సూడోమోనాస్, వ్యాము ఇటువంటివి మిక్స్ చేయండి. ఏమీ లేవనుకోండి కొద్దిగా వేపిండి, అవి లేవనుకోండి నాలుగు వేపాకులు వేసి నాటుకోండి. చిన్న చిన్ని బాల్కనీస్లో కూడా చక్కగా అల్లం మనం పండించుకోవచ్చు. ఇక ఇవి నిదానంగా నేను సెపరేట్ చేసుకునండి వేరే కుండీల్లోకి నాటుతాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.